జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ గురువారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 13వ తేదీ గురువారం రోజు సింహరాశి వారికి శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆటంకాలు అధికంగా ఉంటాయి. అందుకే ముఖ్యమైన వ్యవహారాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీరు ఏవైనా పనులు చేయాలి అనుకున్నా సరే ఏదో ఒక ఆటంకం, ఇబ్బంది తప్పకుండా ఏర్పడతాయి. కాబట్టి ముందు ముందే జాగ్రత్త వహించడం మంచిది. అంతేకాదు, ఈరోజు మీరు పడిన కష్టానికి తగిన ఫలితం కూడా లభించదు. అయ్యో, నేను ఎంత కష్టపడ్డా ఉపయోగం లేకుండా పోయింది అని కూడా బాధపడతారు. ఏది ఏమైనా ఈరోజు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అదే మీకు శ్రీరామ రక్ష అవుతుంది. ఈరోజు సింహరాశి వారికి దృష్టి దోషం కూడా ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి ఎక్కువ అనే చెప్పాలి. ఎవరైనా మిమ్మల్ని చూసి అయ్య బాబోయ్ అంటే చాలు, అక్కడితో మీ పనులు కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఒకవేళ ఏవైనా ముఖ్యమైన పనులు చేయాలని చూసినా దయచేసి పక్క వాళ్ళతో చర్చలు జరపకండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటి సమస్యలు ఉన్నట్లయితే మర్చిపోకుండా మందులను ఉపయోగించండి. సింహరాశి వారికి సంబంధించి ఆర్థిక అంశాలు కానీ, కొనుగోళ్లకు సంబంధించిన అంశాలు కానీ, కీలకమైన వ్యవహారాలు కానీ, కుటుంబపరమైన వ్యవహారాలు కానీ ఏవైనా ఉంటే వాటిని రేపటికి వాయిదా వేసుకోవడమే మంచిది. అప్పుడే మీకు శుభం కలుగుతుంది. మొత్తం మీద చెప్పాలంటే సింహరాశి వారికి ఈరోజు పగలంతా సాధారణంగా ఉన్నప్పటికీ రాత్రి 8 గంటల తర్వాత నుండి మాత్రం చక్కటి యోగాలను అందుకుంటారు. ఈ గురువారం రోజు సింహరాశి వారు కాఫీ రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి పాడ్యమి, నక్షత్రం మఖా నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 6 గంటల నుండి 6:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:21 వరకు. అలాగే మధ్యాహ్నం 3:10 నుండి 3:56 వరకు. వర్జ్యం ఉదయం 8:24 నుండి 10:06 వరకు. ఈ రోజు యొక్క తిథి, వార, నక్షత్రాలను అనుసరించి వివాహాలకు, గృహప్రవేశానికి, వాహనం కొనుగోళ్లకు, నిశ్చితార్థం అలాగే ఇతర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు విజయవంతం కావాలంటే బయటకు వెళ్లే ముందు కుడి పాదం బయట పెట్టి వెళ్ళండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈరోజు మఖా నక్షత్రం వచ్చిన సందర్భంగా మనమంతా పితృదేవత ఆరాధన చేయాలి. యమాష్టకం పారాయణ చేయాలి. పితృదేవతలకు తర్పణాలు అలాగే పిండ ప్రదానం చేయడం వలన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. అలాగే మీ వంశం కూడా నిలబడుతుంది. ఈ గురువారం రోజు మనమంతా ఓం మహతే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి.